అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు. సో ఈరోజు గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనకి రాఖీ పండుగ వచ్చేసి ఆగస్టు తొమ్మిదిన అయితే వస్తుంది. రాఖీ పండుగ విశిష్టత ఏంటి అండ్ ఆ రోజు ఏ టైంకి కట్టుకుంటే మంచిదంటారు, మాకు తెలియజేయండి.
రాఖీ పండుగ, రక్షాబంధన్, అవునా?
అవును.
శ్రావణ పౌర్ణమి, శ్రావణ శుద్ధ పౌర్ణమి ప్రతి సంవత్సరం కూడా అదే రోజున రాఖీ పండుగ కట్టుకుంటారు. నేను రాఖీ పండుగకి విరుద్ధం కాదు నాన్న, ఎందుకంటే రాఖీ పండుగ వల్ల ఆడపిల్లలకు ఎంతో కొంత మేలు జరుగుతుంది కాబట్టి నేను ఆడపిల్లల వైపే ఉంటాను తప్పనిసరిగా. నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. కాబట్టి రాఖీ పండుగకి నేను విరుద్ధం కాదు. మనది కానిది మనం నెత్తిని తెచ్చిపెట్టుకొని వాటికి ముహూర్తాలు చూసుకుంటుంది చూసారా, దొంగతనం చేయడానికి ముహూర్తం పెట్టుకున్న దానిలానే ఉంటుంది ఇదంతా కూడా. ఒక మాట చెప్పాలంటే రాఖీ పండుగకి అసలు మంది కాదు, మన పండుగ అంటే ఏదైనా ఉందా అంటే మనకంటూ సంబంధించినటువంటి రాఖీ పండుగ ఉంది నాన్న. మనందరం భారతీయులం, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. కానీ దక్షిణ ఉత్తర భారతదేశాలు అని చెప్పి రెండు ఉన్నాయి, నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్. ఇప్పుడు తెలంగాణలో ఒక సంప్రదాయం ఉంటుంది నాన్న, ఆంధ్రప్రదేశ్లో ఇంకో సంప్రదాయం, కర్ణాటకలో ఒక సంప్రదాయం, తమిళనాడులో ఒక సంప్రదాయం, మహారాష్ట్ర ఇంకొక సంప్రదాయం. ఒక్కో రాష్ట్రానికి, ఒక్కొక్క జిల్లాకి, ఒక్కో ఊరికి, ఒక్కో ఇంటికి వేరే వేరే సంప్రదాయ స్థితులు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి. వాటిల్ని కాదని చెప్పి పక్క వాళ్ళు ఏదో చేస్తున్నారు మనం కూడా అదే చేద్దాం అనుకోవడం అనేటువంటిది తప్పు అని చెప్తా. అసలు మన మన సంప్రదాయాన్ని వదిలిపెడుతున్నాం, కానీ పక్క వాళ్ళ సంప్రదాయాన్ని మాత్రం అందిపుచ్చుకొని దాన్ని ఘనంగా చేసుకుంటున్నాం. అదే అసలైన పండుగ వాడుకుంటూ ఉన్నాం. ఆ పరిస్థితులు ఏమవుతుందంటే మనకంటూ ఉన్నటువంటి విశేషమైనటువంటి పండుగ రోజు ఏదైతే ఉందో అది మరుగున పడిపోయింది, ఎవరికి అర్థం కాని పరిస్థితి అయిపోయింది. దీంట్లో మరి మనకంటూ ఏదైనా పండుగ ఉందా రాఖీ పండుగ అనేటువంటి విషయానికి వస్తే, మనదేమో చాంద్రమానం అంటాం. మనం ఏదైనా ముహూర్తం రాసేటప్పుడు స్వస్తి శ్రీ చాంద్రమానేనా అని చెప్పి రాస్తూ ఉంటాం. పౌర్ణమిని పండగ తీసుకుంటాం మనం కదా. నార్త్ ఇండియన్స్ ఏం చేస్తారంటే వాళ్ళది సౌరమానం అంటారు, సూర్యుడిని ప్రధానంగా తీసుకుంటారు. కాబట్టి వాళ్ళు అమావాస్య పండుగ చేసుకుంటారు. మనకేంటంటే తెలుగు సంప్రదాయం ప్రకారం అమావాస్య నుంచి అమావాస్య ఒక నెల, తెలుగు నెల. వాళ్ళకేమో పౌర్ణమి నుంచి పౌర్ణమి ఒక నెల నార్త్ ఇండియన్స్కి. మనకేమో మధ్యలో పౌర్ణమి వస్తుంది, వాళ్ళకి మధ్యలో అమావాస్య వస్తుంది. సో కాబట్టి వాళ్ళు అమావాస్యను పండుగగా చేస్తారు, మనం పౌర్ణమిని పండుగ చేస్తాం. మరి అమావాస్య రోజున పెళ్లి చేసుకోండి మన తెలుగు వాళ్ళు ఎవరన్నా, మరి ఎందుకు చేసుకోరు?
లేదు.
పక్క వాళ్ళ పండుగ తెచ్చిపెట్టుకుంటున్నాంగా, అవైతే తెచ్చిపెట్టుకుంటున్నాం.
ఓకే.
మరి మిగిలిన మిగిలినవి కూడా మనం ఇది చేయాలి కదా. దీనికైతే మరలా ముహూర్తాలు కావాలి, పెళ్ళిళ్ళకి గృహప్రవేశాలు ముహూర్తాలు కావాలి, రాహుకాలాలు ఉండాలి, ఉండకూడదు, యమగండాలు ఉండకూడదు, గుళికాకాలు ఉండాలి ఉండకూడదు, వర్జ్యాలు ఉండకూడదు, దుర్ముహూర్తాలు ఉండకూడదు. వాళ్ళకు ఒక మాట చెప్పాలంటే వర్జ్యం, దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండం, గుళికాకాలం, శూన్యమాసాలు ఏమీ ఉండవు నార్త్ ఇండియన్స్కి. వాళ్ళు ఆషాఢ మాసంలో కూడా పెళ్లి చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎందుకు చేసుకోరు? మరి చేసుకోవాలి.
అవునా? అంటే మనం ఒకటే కంట్రీలో ఉన్నప్పటికీ కూడా డిఫరెన్స్ అయితే కల్చర్లో ఉంది అంటారు.
ఉన్నాయి నాన్న కల్చర్.
అచ్చా.
సో వాళ్ళు చేసుకునేటువంటి పండుగ ఈ రాఖీ పండుగ. రాఖీ అనేటువంటి దానికి హిందీలో ఏమైనా అర్థం ఉందేమో నాకు తెలియదు, కానీ రక్షాబంధనం అంటాం అసలైతే, అవునా? ఈ రక్షాబంధనం నార్త్ ఇండియాలో పుట్టి సౌత్ ఇండియాలో రాజ్యం వెళ్తున్నటువంటి పండుగ. ఇప్పుడు నార్త్ నార్త్ ఇండియన్స్ కూడా ఇంత ఘనంగా చేసుకుంటారో లేదో తెలియదు. సౌత్ ఇండియన్స్ మాత్రం అబ్బో అసలు బీభత్సమైనటువంటి పండుగ చేసుకుంటారు దాన్ని, అవునా? దీన్ని చేసుకోవడం తప్పని చెప్పటల్లా, కానీ మనకంటూ మన సౌత్ ఇండియన్స్కి, దక్షిణ భారతదేశులకి ఒక పండుగ ఉంది, రాఖీ పండుగ. అది ఎప్పుడు అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి రెండవ రోజు. దాన్ని యమద్వితీయ అని పిలుస్తారు నాన్న. యమద్వితీయ అంటారు, భగిని హస్త భోజనం అని చెప్పి పిలుస్తారు. భగిని అంటే ఎవరు? అక్క కానీ చెల్లి కానీ. హస్త అంటే చేతి, భోజనం. వారి చేతి వంట భోజనం తిని వారి చేత్తో రక్షాబంధనం కట్టించుకొని పుట్టింటి తరఫు నుంచి ఏదైనా కానుకలు ఇచ్చి రావడం అనేటువంటిది మన సంప్రదాయం. అసలు రెండవ రోజు కార్తీక మాసంలో ఇలాంటిదంటూ ఏదైనా ఉందని ఎవరికి తెలియని కూడా తెలియదు. ఓ మాట చెప్పాలంటే ఎందుకు వచ్చింది అది కూడా?
అవును అవును గురుగారు.
యమధర్మరాజు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆయన కాలకృత్యాల్లో నిమగ్నమై ఉంటారు. మరణం, లెక్కలు రాసుకోవటం, వీడేం తప్పు చేశాడు, వీడేం తప్పు చేశాడు, వీడికి ఏ శిక్ష వేయాలి, ఎలా ఉండాలి, ఇదే లెక్క, అన్ని చిట్టాలు లెక్క పెట్టుకోవడమే ఆయన పరిస్థితి.
పాప పుణ్యాల చిట్టా.
ఆయన సహోదరి అంటే మీ మామూలుగా వాడుక భాషలో చెప్పాలంటే సిస్టర్, ఆవిడ పేరు యమున.
నైస్.
యమధర్మరాజు సహోదరి పేరు యమున. ఆవిడ అడుగుతుందిట, అన్నయ్య ఒక్కరోజు మా ఇంటికి భోజనానికి రండి, ఒక్కరోజు రండి, ఒక్కసారి భోజనానికి రండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఆయన వీలు చూసుకొని కార్తీక మాసంలో రెండవ రోజు అయినటువంటి విదయ రోజున ఆవిడ ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చారట. కాబట్టి అది అసలైన రాఖీ పండుగ, రక్షాబంధన పండుగ. దాన్ని భగిని హస్త భోజనం అంటారు. ఆ భగిని హస్త భోజనం అనేటువంటి సంస్కృత పదం ఉండేసరికి జనాలకు అర్థం కాక అదేంటో ఏదో కార్తీక మాసంలో రెండో రోజు విశేషం అనుకుంటున్నారు, వదిలేస్తున్నారు. యమద్వితీయ ఇది చెప్పినా కూడా ఎవరికి అర్థం కాదు కదా. యమ అంటే ద్వితీయ అంటే రెండో రోజు యమ బలంగా ఉంటుందేమో అనుకుంటారు. యమధర్మరాజు భోజనానికి వెళ్ళినటువంటి రోజు కాబట్టి దాన్ని యమద్వితీయ అని చెప్పి పిలవటం. ఆయన చెల్లెలు అంటే భగిని భోజనం పెట్టింది కాబట్టి భగిని హస్త భోజనమైంది ఆ రోజు. రక్షాబంధనం ఇప్పుడు కట్టుకుంటున్నారు కదా నాన్న రాఖీకి, రకరకాల రంగు దారాలు, రంగు పేపర్లు, అవేవో అసలు విచిత్రమైనటువంటి రాఖీలన్నీ కట్టుకుంటున్నారు రక్షాబంధనంలో. రక్షాబంధనం అంటే మనం పెళ్లి చేసేటప్పుడు కడతారు.
ఉపనయనం చేసేటప్పుడు కడతారు, గృహప్రవేశం అప్పుడు కడతారు, దేవతా ప్రతిష్టలప్పుడు కడతారు, యజ్ఞ యాగాదులప్పుడు కడుతూ ఉంటారు, శంకుస్థాపన మనం ఇల్లు ప్రారంభించేటప్పుడు కడుతూ ఉంటారు. రక్షాబంధనం అంటారు దాన్ని. చాలామంది కంకణం అంటారు, కానీ దాన్ని రక్షాబంధనం అంటారు. ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో ఆ కార్యం బంద్ అంటే రక్షగా ఉండేందుకు రక్షాబంధనం కడతాం. రక్షాబంధనం అంటే దేంతో కడతాం మనం? అసలు దారం, తెల్లటి దారం తీసుకొని ఐదు పోగులు పోసి దాన్ని చక్కగా పసుపు పూసి దానికి మామిడాకు కట్టేసి దాన్ని రక్షాబంధనం అంటాం. ఇప్పుడు కడుతున్నటువంటి రాఖీలకి రక్షాబంధనానికి ఏమన్నా సంబంధం ఉందా? లేదు కదా.
ఇప్పుడు మోడర్న్ కల్చర్కి తగ్గట్టుగా చేస్తున్నారు యాక్చువల్గా.
కదా. ఇప్పుడు కూడా రక్షాబంధనం రాఖీ పండుగ చేసుకుంటే చేసుకున్నారు, ఇలాంటి వాటికైనా కనీసం కొంచెం పవిత్రత వాటి ప్రయారిటీ వాటికి ఇస్తే బాగుంటుంది. ఇక్కడ వర్షాకాలం నాన్న, ఇప్పుడు శ్రావణ మాసం, మళ్ళీ నేను చెప్పినటువంటి కార్తీక మాసం కూడా చలి మాసం. ఎక్కువగా విపరీతమైనటువంటి ఈ జలుబులు ఇట్లాంటివి ఎక్కువగా వచ్చేటువంటి రోజులు.
అవును.
అవునా? ఫీవర్స్ వస్తుంటాయి, జ్వరాలు వస్తుంటాయి, అంటే జలుబు వస్తూ ఉంటుంది, ఇట్లాంటివి ఎక్కువగా వస్తుంటాయి, దగ్గు, కాఫీ ఇవన్నీ వస్తుంటాయి కదా.
అవును. వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్ని ఈ టైంలో వచ్చాయి.
ఇలాంటప్పుడు ఎక్కువగా వస్తుంటాయి.
అవును.
ఈ చేతికి పసుపు పూసినటువంటి దారం ఉంటే మనం ఇట్లా ఇట్లా అనుకుంటుంటాం ఎప్పుడైనా. అనుకున్నప్పుడు ఈ పసుపు లోపలికి వెళ్తూ ఉంటే లోపల ఉండేటువంటి ఈ అంటు రోగాలు ఏవైతే ఉంటాయో మొత్తం తగ్గిపోతాయి కదా.
దీని వెనుక కూడా సైన్స్ ఉంది.
అంతే, ప్రతి ఒక్క దానికి ఒక సైన్స్ ఉంది నాన్న. ఆ సైన్స్ని మనం తెలుసుకుంటే గొప్పగా ఉంటుంది.
అవును.
అది తెలుసుకోలేక
తెలియని వాళ్ళు ఇవన్నిటిని నార్మల్గా తీసుకుంటారు.
తీసుకుంటున్నారు. ఇప్పుడు కడుతున్నటువంటి రంగుదారాలు ఇవన్నీ ఉన్నాయి. ఆ రంగులు ముక్కుల్లో పోతే లేనిపోయిన రోగాలు వస్తాయి. మన శాస్త్రం చెప్పినటువంటి రక్షాబంధనం కట్టుకుంటూ ఉన్న రోగాలు పోతాయి. దానికి దీనికి ఉండేటువంటి తేడా అదే.
అవును.
పైగా రాఖీ పండుగ రోజున ముహూర్తాలు పెట్టుకొని మరి కట్టుకుంటున్నారు. అసలు పండగే మనది కాదనుకున్నప్పుడు దానికి ముహూర్తం ఏంటి నాన్న మళ్ళీ కొత్తగా? ఇప్పుడు నేను ఎక్కడో ఢిల్లీలో ఉంటా నాన్న, మా అక్క చెల్లెళ్ళు ఎక్కడో వేరే ఊళ్ళో చాలా దూరంలో ఉన్నారు.
అవును.
నాకు ఫ్లైట్లో ప్రయాణం చేసేంత స్తోమత లేదనుకుందాం, ట్రైన్లోనో బస్సులోనో వెళ్తా. వెళ్ళినప్పుడు రాత్రి తొమ్మిది అవుతుంది. ముహూర్తం దాటిపోయిందని మా అక్క నాకు రాఖీ కట్టకుండా ఉంటుందా?
లేదు.
ముహూర్తం దాటిపోయిందని నేను కట్టించుకోకుండా ఉంటానా? అవునా?
అవునవును.
రక్షాబంధనం, రాఖీ పండుగ, పండుగ అంటే ఇన్ని గంటలే ఉంటుందని ఎక్కడ గ్యారంటీ లేదుగా.
లేదు లేదు.
అవునా? పొద్దున్నుంచి రాత్రి వరకు ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో రాఖీ కట్టించుకోండి చక్కగా. ముఖ్యంగా ఇంటి ఆడపిల్లలకి ఇవ్వవలసినటువంటివి ఏమైనా ఉంటే అవి వాళ్ళకి ఇవ్వండి, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇంటి ఆడపడుచు ఎక్కడ ప్రశాంతంగా, సంతోషంగా, సుఖంగా ఉంటుందో అక్కడ పుట్టింటి వారు రెట్టింపు దశలో ధనాన్ని పొందుతూ ఉంటారు, ఐశ్వర్యాన్ని పొందుతారు, ముందు ముఖ్యంగా ఆనందాన్ని పొందుతారు. ఇంటి ఆడపిల్ల ఏడుస్తుంది అనుకోండి, ఏమీ ఉండదు, ఎన్ని కోట్లున్నా సరే ఏమీ లేనట్టే లెక్క.
అవును.
అందుకని నేనేం చెప్తుంటానంటే చాలామంది కూడా ఇంటి ఆడపిల్ల పుట్టింది, ఆడపిల్ల మన ఇంట్లో పుట్టింది అంటే తను పిడకల్లో పోయేంత వరకు తనకేం కావాలో పుట్టింటి వారే చూడాలని చెప్తా. పెళ్ళైపోయి వెళ్ళిపోయినా తినే తిండి కావచ్చు, పెట్టుకునే పూలు కావచ్చు, పెట్టుకునే బొట్టు కావచ్చు, వేసుకునే నగలు కావచ్చు, కట్టుకునే వస్త్రాలు కావచ్చు, తనకి ఏది అవసరమైనా పుట్టింటి వాళ్ళు ఇస్తే, పుట్టింటి వాళ్ళు అంటే ఒకరికి ఇచ్చారనుకోండి, వెయ్యి మందికి ఇచ్చేంత ఐశ్వర్యాన్ని భగవంతుడు మనకిస్తాడు. మన పుట్టింటి ఆడపడుచు సంతోషంగా ఉంటుంది కాబట్టి.
అవును.
తనే ఏడుస్తుందంటే ఏ రకమైనటువంటి ఐశ్వర్యాలు లేవు. ఇప్పుడు చాలామంది గొడవలు పడుతున్నటువంటి ఆస్తుల విషయాల్లో వీటిల్లో కూడా చెప్తున్నా, మహాపోతే పోనివ్వండి, మళ్ళీ సంపాదించుకునే స్తోమత భగవంతుడు మీకు ఇస్తాడు. లేదు మీ ఇంటి ఆడపడుచు ఇచ్చారు, ఒక ఎకరం పొలం ఇచ్చారు, ఎకరం పొలం గురించి గొడవ అనుకుందాం, ఎకరం పొలం ఇచ్చేసేయండి, భగవంతుడు మీ పిల్లలకి వందల ఎకరాలు ఇస్తాడు. ఇంటి ఆడపడుచు ఎక్కడ బాధపడొద్దు. కాబట్టి వాళ్ళకి మంచి జరుగుతుంది కాబట్టి రాఖీ పండుగ చేసుకోండి, నేను దానికి విరుద్ధం కాదు. ఇవ్వండి, ఇంకా ఇవ్వగలిగితే ఇంకా ఆనందంగా ఇవ్వండి, అంతేగాని దాని గురించి ఏ రకమైనటువంటి ముహూర్తాలు అట్లాంటివి ఏం లేవు నాన్న.
సో ఈ మధ్య గురువు గారు రాఖీ అనేది సోదరులకే కాకుండా మిగిలిన వాళ్ళకు కూడా కడుతున్నారు, అలా కట్టచ్చు అంటారా?
ముఖ్యంగా నాన్న, చాలామంది అన్నదమ్ములు లేనటువంటి ఆడపిల్లలు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఎవరికి కట్టాలి అనేటువంటి సమస్య వచ్చినప్పుడు పిన్ని కొడుకు కట్టొచ్చు, పెద్దమ్మ కొడుకు కట్టొచ్చు, పెదనాన్న కొడుకు కట్టొచ్చు, బాబాయ్ కొడుకు కట్టొచ్చు, లేదా చిన్న తాతగారి తరఫున ఎవరైనా బంధువులు అన్న వరుస అయ్యేటువంటి వాళ్ళకి, సహోదర వరుస అయ్యేటువంటి వాళ్ళకి కట్టొచ్చు. అసలు వాళ్ళు కూడా ఎవరూ లేరని మాకు ఎవరికి కట్టాలి అనేటువంటి సమస్య వస్తే, ప్రతి అమ్మాయికి జీవితంలో ఒకళ్ళ ఎవరో ఒకళ్ళు సోదర భావంతో దగ్గర అయ్యేటువంటి ఒకళ్ళు ఉంటారు, అవునా?
అవును.
ఇక్కడ సోదర భావాన్ని పెంపొందించడమే రాఖీ పండుగ పరమార్థం. కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా కట్టొచ్చు,
అన్న లేదా తమ్ముడు భావం ఉన్న ఎవరికైనా కట్టొచ్చు, ఓకే.
ఎవరికైనా కట్టొచ్చు నాన్న, దాంట్లో అనుమానం ఏం లేదు. కానీ ఇప్పుడు కొత్త కొత్తగా మేనబావలకి, తండ్రులకి, మేనమామలకి ఇట్లా కడుతున్నారు, అది కరెక్ట్ కాదు. భావం అంటే ఇప్పుడు వరస అనేటువంటిది మనకు కనపడుతుంది, కనబడుతున్న వరసని మనం కాదు అని చెప్పి దాన్ని ఇంకొక వరుసగా మారుస్తాము అంటే రాబోయేటువంటి జనరేషన్స్కి ఈ వరుసను ఏ వరుస అని చెప్తారు? రాఖీ కడుతున్న అన్నయ్య అని చెప్తారా, మేనబావ అని చెప్తారా, మేనమామ అని చెప్తారా? చెప్పలేం కదా. ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ తీసుకెళ్తుంటాం కదా. మా అమ్మ అప్పట్లో ఆయనకి రాఖీ కట్టేది, మాకు మేనమామ అవుతాడు ఆయన, మా అమ్మకు కాదు అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ అయితే ఫ్యూచర్ జనరేషన్స్కి వస్తుంది కదా. అలాంటి కన్ఫ్యూజన్ ఇవ్వకండి భవిష్యత్ తరాలకి. కాబట్టి సోదర భావంతో ఉన్న వాళ్ళకి కట్టండి, సోదరులు లేకపోతే. అంతేగాని తండ్రికి, మేనమామకి, మేనబావలకి ఇట్లాంటి కట్టడం అనేది కరెక్ట్ అయినటువంటి పద్ధతి అయితే కాదు.
యాక్చువల్లీ చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ వేరే కల్చర్ వాళ్ళని రెస్పెక్ట్ చేయడం తప్పు కాదు, రెస్పెక్ట్ చేద్దాము. ఎట్ the same time మన కల్చర్ని కూడా మనం గుర్తించి దాన్ని ఫాలో అవ్వడం కూడా చాలా ముఖ్యమని చెప్పారు.
అవునాను.
చాలా మంచిగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.